Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? A P police constable and sub ఇన్స్పెక్టర్కి సంబంధించి A P S P F Andhra Pradesh special protection force, ఇది ఒక వింగ్ అండి. ఓకే, ఇందులో వచ్చేసి రెండు వందల అరవై నాలుగు ఉద్యోగాలతో నోటిఫికేషన్ అయితే రెండు విడతలుగా అయితే తీస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది కదా. సో దాంట్లో ఒకసారి చూసుకున్నట్టయితే మనకేంటంటే ఆల్రెడీ దీనిపైన వీడియో కూడా చేయడం అయితే జరిగింది. అదేంటంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం, అలాగే రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రెండు విడతల్లో రెండు వందల అరవై నాలుగు police constable and sub inspector సంబంధించి ఉద్యోగాలు రిలీజ్ చేస్తారని మాట్లాడుకున్నాం కదా. సో ఆల్రెడీ వీడియో కూడా చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత కింద కామెంట్ సెక్షన్లో కొంతమంది కామెంట్ చేస్తున్నారు, బ్రదర్ మరి అసలు పదకొండు వేలు ఉద్యోగాలు అన్నారు, కేవలం ఇవేనా అని అడుగుతున్నారు. ఓకే, ఇప్పుడు దాని గురించి మీకు క్లారిటీ ఇస్తా, జాగ్రత్తగా వినండి. మనకి ఇవి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్, ఇది కూడా ఒక వింగ్ అండి. ఓకే, మనకి సివిల్, ఏఆర్, ఏపీఎస్పి, ఓకే ఇవన్నీ ఎలా వింగ్స్, ఇది కూడా ఒక వింగ్. బట్ ఏంటంటే సివిల్, ఏఆర్, ఏపీఎస్పి వీటిలో ఉన్నంత జనం వీటిలో ఉండరు. ఓకే, ఏది ఏపీఎస్పీఎఫ్లో అంతమంది ఉండరు, ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్లో ఎక్కువ స్టాఫ్ ఉండరు. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. మనకి అసలు ఈ నోటిఫికేషన్ కూడా రెండు వేల పదహారు తర్వాత రాలా. ఓకే, అంటే దాదాపు పదహారు ఒక పది సంవత్సరాల లోపు రాలా. ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందంటే లాస్ట్గా రెండు వేల పదమూడు ఆ టైంలో రిలీజ్ చేశారు అంటున్నారు మరి. సో ఒకసారి చూసుకున్నట్టయితే ఈ యొక్క ఏపీఎస్పీఎఫ్కి సంబంధించి మనకు రిలీజ్ అయిన నోటీస్ ఈ రెండు వందల అరవై నాలుగు ఉద్యోగాలు అనేవి. ఓకే, అది ఒక వింగు. ఓకే, దానికి రిక్రూట్మెంట్ కూడా ఎస్ఎల్పిఆర్బి బోర్డే కండక్ట్ చేసేది. ఓకే, ఇప్పుడు ఏంటంటే మనకి పదకొండు వేల ఉద్యోగాలు ఖాళీలు అన్నారు కదా, అవి నిజంగా ఖాళీలు ఉన్నాయండి. Okay, civil, A R, A P S P, jail warden, fire ఈ విభాగాల్లో ఖాళీలు ఉన్నాయి, కాదంటలా. ఇప్పుడు ఏంటంటే వీటిని వీటిని కూడా భర్తీ చేస్తారు. ఓకే, వీటిని ఏమి వీటికి ఏమో అన్యాయం చేయరు, తక్కువ ఏమి ఉద్యోగాలతో రాదు, వీటిని కూడా ఫిల్ చేస్తారు. బట్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక్కసారిగా పదకొండు వేల ఉద్యోగాలు అయితే నింపరండి. ఓకే, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. మనకి కానిస్టేబుల్ వచ్చేసి ఒక ఆరు వేలు, ఒక ఏడు వేలు ఈ మీడియంలో ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఎస్ఐలు కూడా బయట ప్రైవేట్గా నడుస్తున్న టాక్ ఏంటంటే ఒక ఐదు వందల ప్లస్ ఎస్ఐలు నెక్స్ట్ నోటిఫికేషన్లో నోటిఫికేషన్ తీయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకే, అందులో సివిల్ ఎస్ఐలు కొంచెం తక్కువ ఉంటాయి, ఏఆర్ ఏపీఎస్పీలో ఎస్ఐలు కొంచెం ఎక్కువ ఉంటాయని బయట టాక్. ఓకే, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, మనకి ఉద్యోగాలు అయితే తీస్తారు, బట్ ఒక్కసారిగా పదకొండు వేల ఉద్యోగాలు అయితే ఫిల్ చేయరు కానిస్టేబుల్, ఎస్ఐలు. ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఈ పదకొండు వేల ఉద్యోగాలని విడతల వారీగా అయితే భర్తీ చేస్తారు, ఒకేసారి పదకొండు వేలు అయితే తీయరు. అర్థమైందా? సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఎప్పుడు రావచ్చు అని చాలామందికి చాలా సందేహంగా అయితే ఉంది. ఒకసారి చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. మనకి ప్రజెంట్ రిక్రూట్ అయిన కానిస్టేబుల్కి ఇంకా ట్రైనింగ్కి పంపలే వాళ్ళని. ఓకే, వాళ్ళని ట్రైనింగ్కి పంపించాలి, వాళ్ళ ట్రైనింగ్ కంప్లీట్ అవ్వాలి, అప్పుడు తీస్తారు నోటిఫికేషన్. సో ఎట్లేదన్నా మనకి రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్, ఓకే సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో రావడానికి అవకాశం ఉంది.
ఇంకో notification police constable and sub ఇన్స్పెక్టర్కి సంబంధించి. ఇదొకటైతే క్లారిటీ గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు అనుకుంటున్నట్టు ఒకేసారి పదకొండు వేలతో అయితే ఉద్యోగాలు రావండి, ఒక ఆరు వేలు ఏడు వేలు అలా అయితే తీస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఓకే, కానిస్టేబుల్ ఒక ఆరు వేలు ఏడు వేలు ఉద్యోగాలు అయితే ఉండొచ్చు. ఎస్ఐలు అయితే బయట నడుస్తున్న టాక్ ఏంటంటే ప్రజెంట్ ఒక ఐదు వందల ప్లస్ ఎస్ఐలు తీస్తారన్న టాక్ అయితే ఉంది. అందులో సివిల్ ఎస్ఐలు తక్కువ ఉంటాయంట, ఏఆర్ ఏపీఎస్పీ ఎస్ఐలు ఎక్కువ ఉంటాయంట. ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ ఇప్పుడు వరకు ఉన్న సమాచారం అయితే ఇది. ఓకే, మనకేంటంటే ఈ యొక్క రెండు వందల అరవై నాలుగు ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తారు వాటితోనే. ఓకే, ఈ యొక్క నోటిఫికేషన్ కూడా ప్లస్సే మనకి, ఎందుకంటే వాటితో కలిపే వీటిని కూడా తీస్తారు. బట్ వీటికి ఆర్థిక శాఖ ఆమోదం ఇచ్చింది. ఓకే, అవి ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి కాబట్టి మనం ఎన్ని ఉద్యోగాలు తీద్దాం ఏంటి అనేది నిర్ణయించుకుని, ఓకే మేము ఆరు వేల ఉద్యోగాల్ని నియమించుకోవాలనుకుంటున్నామని ఆర్థిక శాఖ ఆమోదం ఇస్తే అప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు ఎప్పుడు ఏంటి అనేది. ఓకే, మనకి జాబ్ క్యాలెండర్లో మ్యాక్సిమం చేరుస్తారేమో అనుకుంటున్నాను. కానిస్టేబుల్కి సంబంధించి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేస్తారు. జాబ్ క్యాలెండర్ వచ్చేసి మరి రిలీజ్ చేస్తాం అంటున్నారు. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో మరి రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది జాబ్ క్యాలెండర్, అందులో మెన్షన్ చేస్తారు. ఓకే, కానిస్టేబుల్ ఉద్యోగాలు ఎన్ని ఎన్ని భర్తీ చేద్దాం అనుకుంటున్నారు, ఎప్పుడు నోటిఫికేషన్ అనేది. అర్థమైందా? ఓకే, మొత్తానికి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చాలామంది అనుకుంటుంది ఏంటంటే ఉద్యోగాలు ఇవేనా, రెండు వందల అరవై నాలుగు ఉద్యోగాలైనా, ఇలా అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి అనవసరం కదా అనుకుంటున్నారు పోలీస్కి ప్రిపేర్ అయ్యేవారు. సో అలా ఏం కాదండి, ఇది ఒక వింగ్ అంతే. ఓకే, ఏపీఎస్పీఎఫ్ అనేది సివిల్ ఎలాగో, ఏఆర్ ఎలాగో, ఏపీఎస్పీ ఎలాగో, ఇది కూడా ఒక వింగ్ అంతే. అర్థమైందా? ఇందులో స్టాఫ్ చాలా తక్కువ ఉంటారు. అర్థమైందా? సో అంతే, అంతకు మించి అయితే ఏం కాదు. మీకు ఆ ఉద్యోగాలు అయితే ఉన్నాయి, అవి ఏమీ అవ్వవు. ఓకే, కానీ నోటిఫికేషన్ వచ్చేసి మనకి సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకి రిక్రూట్ చేసుకున్న వాళ్ళని ఇంకా ట్రైనింగ్కే పంపలేదు. వాళ్ళని ట్రైనింగ్ పంపించాలి, ట్రైనింగ్ వాళ్ళది ఒక తొమ్మిది నెలలు ఉంటుంది. ఓకే, ఇదంతా చూసుకోండి మరి. ఓకే, దాన్ని బట్టి కొంచెం నోటిఫికేషన్ అయితే లేట్ అవ్వచ్చు. బట్ రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో రావడానికి అవకాశం ఉంది. మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు, ప్రిపేర్ అవ్వచ్చు. అర్థమైందా? ఓకే, అలాగే కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళైతే కొన్నాళ్ళు ఏమన్నా పార్ట్ టైం చేసుకుంటే చేసుకోండి. ఓకే, పార్ట్ టైం చేసుకుని ప్రిపేర్ అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత జాబ్ మానేసి ఫుల్గా అయితే ఫోకస్ పెట్టవచ్చు చదువు మీద ఇంకా. సో జాబ్ని అయితే సాధించవచ్చు. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. సో యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో పోలీస్ యాస్పిరెంట్స్, మీరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మీకు ఉద్యోగాలు అయితే ఉన్నాయి ఖచ్చితంగా. సో ఏంటంటే నోటిఫికేషన్స్ అనేవి తీస్తారు, మీరు నిశ్చింతగా ప్రిపేర్ అవ్వచ్చు. ఓకే, జాబ్ సాధించవచ్చు నెక్స్ట్ నోటిఫికేషన్లో అయినా. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి.